ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, బుధవారం చక్కగా మరి వినాయకుడికి ఈ విధంగా కనుక ప్రాసెస్ చేశాము అనంటే మరి డెఫినెట్గా ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉంటుంది, విజయవంతంగా సాగుతుంది జీవితం. దానికల్లా మీరు చేయాల్సింది ఒక బుధవారం నాడు వినాయకుడి గుడికి జాజిపత్రి ఆకులు అని ఉంటాయి, జాజిపత్రి, ఆ జాజిపత్రి నలభై రెండు తీసుకోండి క్వాంటిటీ. జాజిపత్రి అనేది ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక నలభై రెండు గణపతికి సమర్పించండి. అది సమర్పించి బెల్లం నైవేద్యానికి ఇవ్వండి. నైవేద్యంకి మళ్ళీ బెల్లం అది నైవేద్యం పెట్టమని ఇవ్వండి. పెట్టించాక తలా కాస్త బెల్లాన్ని మీరు కొంచెం ప్రసాదం తీసుకోవచ్చు, మరి కొంతమంది కూడా చక్కగా పంచవచ్చు. ఈ విధంగా చేయటం ఒక పద్ధతి. ఆ తర్వాత మీరు చేయాల్సింది గోమాత దగ్గరికి, ఆవు దగ్గరికి వెళ్ళి పచ్చగడ్డి, గ్రాస్యంగా పచ్చగడ్డి తినిపించండి నాన్న. అదే రోజు సేమ్ డే అలా చేశారు అని అంటే డెఫినెట్గా మరి మీ జీవితం విజయవంతమవుతుంది. ఈ చిన్నది నాన్న, ఇది వెరీ సింపుల్ ప్రాసెస్, విజయవంతంతో సాగిపోతుంది చక్కగా జీవితం. కానీ ఇలాంటి చిన్న చిన్నవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దీనికల్లా మనం సిద్ధం చేసుకోవాల్సింది జాజిపత్రి ఎక్కడ లభ్యమవుతుందో చూసుకోవటం అంతే. అవి నలభై రెండు ఆకులే సిద్ధం చేసుకోవటం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.